Praise lord. ఐక్యత లేని వారు మనం దేవుడి నామంలో ప్రార్థన చేద్దాం. ఎవరికైతే చాలా బాధగా ఐక్యత లేక ఇక ఇద్దరి మధ్యలో అలజడిగా ఉంటున్నదో మరి ఈ ప్రార్థన ఏకీభవించండి. దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు, దేవుడు మిమ్మల్ని తాకబోతున్నాడు, దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం, తల్ల వంచుకుందాం. మరి మీ కుటుంబంలో ఏ సమస్య ఉన్నా ఈ రోజు దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. మహాగణుడువు, మహోన్నతుడువు, సర్వశక్తిమంతుడువు, అయా సర్వాధికారి, నీకు వందనాలు, స్తోత్రాలు యేసు ప్రభా. గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఏ కుటుంబంలో అయితే ఐక్యత, ప్రేమ, అనురాగము లేదో ప్రభా, ఐక్యత, ప్రేమ, అనురాగాలు దయచేయి అయ్యా. ఏ బిడ్డ అయితే ప్రభా ఎవరికి చెప్పలేని బాధ తన్ని ఐక్యత లేని జీవితాలు భార్య భర్తలో, అయా కుటుంబంలో, అక్క చెల్లెలలో, అన్నదమ్ములలో, అయా బంధువుల్లో, స్నేహితుల్లో, అయా కుమార్తెలో, కుమారుల్లో ఏదో ప్రభా ఐక్యతను, ప్రేమను, అనురాగమును దయచే ప్రభా, నీకు స్తోత్రాలు యేసు ప్రభా. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడుకు తండ్రి, సమాధానకర్త, నీకు వందనాలు. ఈ రోజు ఎంత మంది అయితే ప్రభ ఐక్యత లేని వారు ఉన్నారో వాళ్ళందరిని ఐక్యతపరచండి, ఐక్యతపరచండి ప్రభా. అయా బలపరచబడును గుర్రాబా షకీలా రాబా బాబా. Look on the answer while this is time to the God. Thank you, Holy Spirit, to the Father. Thank you, Jesus. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, గొప్ప కార్యమును జరుగునుగాక యేసునామములో తండ్రి నాయన. అయా సేవకులలో, కుటుంబంలో, సంఘములో అనేక బిడ్డలకు ఐక్యత దయచండి నాయన. ఎంతమంది ఐక్యత లేని వారు ఉన్నారు వాళ్ళందరిని బలపరచు నాయన, వాళ్ళందరినీ స్థిరపరిచి బలపరిచి అయా బలమైన అభిషేకంతో నింపమడుగుచున్నాను అయా. కృప దయచేయమడుగుచున్నాను తండ్రి నాయన. అయా మీరు సహాయం చే తండ్రి, నీకు వందనాలు అయా ప్రభా. గొప్ప కార్యం జరిగించి కృప చూపెట్టండి అయ్యా. ఐక్యత, ప్రేమ, అనురాగాలు దయచేయండి అయ్యా. ఎంతమంది ఈ మాటలు వింటారు వాళ్ళ హృదయాలు ఐక్యత నాయన, ప్రేమను దయచండి. Thank you Jesus. పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా మరి సంఘములో బిడ్డల్లో ఐక్యత, అయ్యా భార్య భర్తల్లో ప్రభ ప్రతి విషయంలో ఐక్యత, ప్రేమ, అనురాగమును దయచండి. సమస్తం తోడే కృప దయచేయమని ప్రతి బిడ్డలలో మరి మా దేశం, దేశ నాయకులను అనేక బిడ్డలకు ఐక్యతను దయచేయండి అయ్యా. అయ్యా అనేక బిడ్డలకు ఐక్యత, ప్రేమ, అనురాగాన్ని దయచేసి కృప దయచండి. పరిశుద్ధాత్మతో నింపు, అభిషేకం దయచండి తండ్రి. ఐక్యత లేని వారందరిని దీవించయ్యా. ఈ రోజు నాయన ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వాళ్ళకి ఐక్యత, వాళ్ళ ప్రేమను, అనురాగాన్ని దయచే అయ్యా. నీ కృప దయచండి. పరిశుద్ధాత్మను కుమ్మరించండి, అభిషేకించి కృప దయచేయమని యేసునామం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord.